ఇవాళ ఈ బాన్సువాడ నియోజకవర్గంలో పోచారం శ్రీనివాసరెడ్డి నిర్బంధాలను తెంచుకొని పోలీసులు అడ్డుకున్న పోచారం పోలీసులను పెట్టి నిర్బంధించాలనుకున్నా ఆయన కొడుకులు తలా ఓ దిక్కు. ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతును ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు వచ్చి ఊరు మీద పడి మేస్తున్నాయి. ఊర్లలో ఊర్లలో మైసమ్మకు దున్నపోతులను విడిచిపెడతారు, అవి ఎక్కడ పడితే అక్కడ దొంగ చేనులలో పడి మేసి మేస్తాయి. ఇవాళ ఈ బాన్సువాడలో మైసమ్మకిచ్చిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుసేరం ఉందా అని నేను అడుగుతున్నా. ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు శాసనసభకు స్పీకర్, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను నియంత్రించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దారి తప్పితే దారిలో పెట్టాల్సిన బాధ్యత మీది ఉంది. నూట పంతొమ్మిది సంగతి దేవుడెరుగు. అచ్చోసిన ఆంబోతులాకున్న నీ ఇద్దరు కొడుకులను నియంత్రించలేవా? ఇక్కడ ఇసుక దోపిడి మీదే, మంజిరాలో ఇసుక దోపిడి మీదే, కంకర దోపిడి మీదే. ఎవడు ఇల్లు కట్టాలన్నా ఇటుక మీ దగ్గరనే కొనాలి, కంకర మీ దగ్గరనే కొనాలి, సిమెంట్ మీ దగ్గరనే కొనాలి, కమిషన్లు మీకే ఇయ్యాలి. ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటున్నాడు. అభివృద్ధి కాదయ్యా, నీ కోసం కాంట్రాక్టులు తెచ్చుకొని నువ్వు పనులు చేసుకుంటున్నావు. రోడ్లు వేస్తే నువ్వే వేస్తే, సీసీ రోడ్లు వేస్తే నువ్వే వేస్తే, సైడ్ డ్రైన్లు కడితే నీ కాంట్రాక్టే. ఇవాళ ఇన్ని రకాల దుర్మార్గాలకు పాల్పడుతున్న పోచారం శ్రీనివాసరెడ్డిని ఈ బాన్సువాడ ప్రజలు బొంద పెట్టాల్సిన సమయం వచ్చింది మిత్రులారా. దళిత బంధులో కమిషన్లు పక్కన మా మిత్రుడు చెప్తున్నాడు, చివరికి దళితులకిచ్చే ఏమీ లేక తినడానికి తిండలేని పేద దళితులకిచ్చే దళిత బంధులో కూడా దరిద్రులారా ముప్పై శాతం కమిషన్ అడుగుతారా? అసలు మీకు సిగ్గుసేరం ఉందా అని నేను అడుగుతున్నా. దళితుల సొమ్ము తినడానికి మనం ఏమన్నా దళితుల మానే? వాళ్ళ సొమ్ము మనకెందుకు? మనమే పది మందికి సాయం చేయాలి. అట్లాంటిది ఇవాళ మనము వాళ్ళ సొమ్ముకు ఆశపడితే మంచిదా సోదరులారా? ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే మిత్రులారా, ఈ బాన్సువాడకు పట్టిన శని దరిద్రం పీడ విరగడి కావాలంటే పోచారం కుటుంబాన్ని ఈ బాన్సువాడలో ఓడించాలి. ఓడించడానికి మీరు సిద్ధమేనా? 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 పోచారాన్ని పొందబెట్టడానికి సిద్ధమేనా? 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 సిద్ధమన్నోళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలు బిగించండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.